అమ్మా, ఆవకాయ ఎప్పుడు చేస్తావు?
ఈ వేసవి కాలంలో కాసే మామిడికాయలతో ప్రతి తెలుగువారింట తయారు చేసుకునే పచ్చడి ఆవకాయ అండి. ఇలా వేడివేడి అన్నంలో ఈ ఆవకాయ కలుపుకొని తింటే ఆ రుచే వేరండి.
అమ్మా, ఈసారి ఆవకాయ చాలా రుచిగుందమ్మా.
ఈ టేస్టీ అండ్ స్పైసీ ఆవకాయ కోసం నేను ముందుగా మామిడి ముక్కలను కట్ చేసి పెట్టుకున్నాను. ఏ పికిల్స్ కైనా ఎక్కువగా వాడేది నువ్వుల నూనె. అందుకే మన కోసం టాటా సింప్లీ బెటర్ వారు ఏ వన్ గ్రేడ్ నువ్వులను సేకరించి హండ్రెడ్ పర్సెంట్ మనకి స్వచ్ఛమైన శుద్ధి చేయని కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ ని అందిస్తున్నారు. మామిడి ముక్కలలో నువ్వుల నూనె వేసి బాగా కలిపి పక్కన పెట్టి ఉప్పుతో పాటు ప్రిపేర్ చేసుకున్న కారం, ఆవపిండి, పసుపు, వెల్లుల్లి రెబ్బలు, మెంతులు వేసి బాగా కలుపుకొని ముందుగా ఆయిల్లో కలిపి ఉంచిన మామిడి ముక్కల్లో ఈ మిశ్రమాన్ని వేసుకొని మిగతా ఆయిల్ కూడా వేసుకొని బాగా కలుపుకొని త్రీ డేస్ తడి తగలకుండా ఉంచుకుంటాం.
అమ్మమ్మ నాకు అమ్మ ప్రేమ
ఆవకాయ రుచి
టాటా సింప్లీ బెటర్ వారి నువ్వుల నూనె ఎప్పటికీ ప్రత్యేకమే.
ఎప్పటికీ ప్రత్యేకమే. హ్యాపీ మదర్స్ day అమ్మా.
హ్యాపీ మదర్స్ డే.